ఇక్కడ బ్యాగుల కోసం వచ్చినాను నేను. ఇలాంటి బ్యాగులు కొనాలని ఎప్పటి నుంచో, ఇలాంటి బ్యాగులు కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను. అందుకు ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు తీసుకుంటాను. ఇలా వీళ్ళు కుట్టిపిస్తారు బ్యాగ్స్, బాగుంది. ఇది ఓకే, ఈ బ్యాగ్ కొనుక్కున్నాను. ఇదొకటి, జూట్ బ్యాగ్స్ రెండు. వీళ్ళ దగ్గర బాగున్నాయి బ్యాగులు, అంబ్రెల్లాస్ అన్ని వీళ్ళే కుట్టిపిస్తారు. బాగుంది హోల్సేల్ షాపు. అన్ని షాప్ నేమ్
National bags, national bag of
national
national bag of national bag.
National bags, national bags బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇది ఉంది, అన్ని బ్యాగులు బాగున్నాయి చూడండి. అన్ని బ్యాగ్స్ మోడల్స్ అంతా బాగున్నాయి. ఇది అసలు హోల్సేల్ వాళ్ళే కుట్టిపిచ్చి అమ్ముతారు. అన్ని బ్యాగులు స్కూల్ బ్యాగులతో సహా ఉన్నాయి. స్కూల్ బ్యాగులు, హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ అన్ని మోడల్స్ బాగున్నాయి.
స్లింగ్ బ్యాగ్ కూడా ఇస్తారు.
Slim bag, show the slim bag.
ఇలాగ మోడల్ ఉంది.
అన్ని మోడల్స్ బాగున్నాయి.
ఇలాగ చాలా బాగుంది మోడల్.
ఈ మోడల్
దానిలో హ్యాండ్ బ్యాగ్ అది కూడా ఉన్నాయి.
కొత్త వీధిలో ఈ షాపు బాగున్నాయి. అన్ని రకాల బ్యాగ్స్ ఉన్నాయి ఇదండి. అన్ని రకాల hand bags, cheap, wholesale rates.
అది
సూపర్గా ఉన్నాయి, బాగుంది.
దానిలో హ్యాండ్ బ్యాగ్ అది కూడా ఉంది.
అన్నీ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి.
Office file,
Office file bags, suitcase లాగా ఉంది. ఇలా ఇప్పుడు చేస్తాను హ్యాండ్ బ్యాగ్స్.
దానిలో వెరైటీ కూడా ఉన్నాయి కదా.
హ్యాండ్ బ్యాగ్స్లో వెరైటీస్ ఉన్నాయి. All varieties of hand bags. అన్ని బ్యాగ్స్ బాగున్నాయి. వీళ్ళే కుట్టిపిస్తారు కాబట్టి ఇక్కడ హోల్సేల్ షాపు.
బ్యాక్ బ్యాగ్ కూడా ఉన్నాయి.
బ్యాక్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. చాలా చీపు.
బ్యాగ్స్ కాలేజీకి వెళ్ళే పిల్లలకి, ఆఫీసులకి వెళ్ళే లేడీస్కి అన్ని బ్యాగ్స్ సూపర్గా ఉన్నాయండి ఇక్కడ. కొత్త వీధి, తిరుపతి. చూడండి ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో.
मूं उन्ने उठे रियो जको 35 लाख, वो 25-35 लाख कमावतो साल, उन साल का 70 लाख कमाया।
బాగుందండి. సూట్ కేసులు కూడా బాగున్నాయండి.
बस टारगेट वही है।
నేనైతే ఇది కొన్నాను. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి. గబక్కన మార్కెట్కి వెళ్ళేదానికి కానీ అన్నిటికి పనికి వస్తాయి. ఈ బ్యాగులు మీకు చెప్పాను, ఈ బ్యాగులు కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటాను. ఈ బ్యాగులు కొన్నాను.
3 लाख 50,000, 3 लाख पूरा।
100 రూపాయలకి ఇది ఇస్తాను మేము. మీరు తీసుకోపోయినా
50,000 પગાર લઉં છું, 50,000 એટલે પણ આપણે કે એક મિનિટે ભેળું નહીં.
ఇది కొన్నాను. ఇక్కడ బాగున్నాయండి. వీళ్ళే చూపిస్తున్నారు కాబట్టి చాలా సూపర్గా ఉంది. ఇది ఎప్పటి నుంచో కొనాలని నా కోరిక, ఇది కొనేసాను.
మంచి క్వాలిటీ ఇస్తున్నాం. చాలా బాగుంది.
અરે આવે તો લઈને જાવ.
130 రూపాయలు లేజో.
हाँ?
130.
सही है। तो बाहर लेके था अर्जेंट हुआ तो भागीदार की है तो 6 महीना तो की हिसाब करना।